Telangana ఆత్మను ప్రతిబింబించే బతుకమ్మ పండుగను రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని సుమిత్ర శ్రీ ఇంటర్ ఒకేషనల్ జూనియర్ కళాశాలలో ముందస్తుగా ఘనంగా జరిపారు. విద్యార్థులు, లెక్చరర్లు సాంప్రదాయ వేషధారణలో ఉత్సాహంగా పాల్గొని వేడుకలకు ఘనంగా నిర్వహించారు. రంగురంగుల పూలతో అందంగా పేర్చిన బతుకమ్మలు కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసి బతుకమ్మ చుట్టూ తిరుగుతూ బతుకమ్మ పాటలు పాడి సాంప్రదాయ నృత్యాలు చేసి ఉత్సవాలను మరింత అందంగా మార్చారు. రంగురంగుల లంగా ఓణీలు, సాంప్రదాయ చీరలతో అలరించి విద్యార్థులను ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ మడ్డి స్వప్న, ప్రిన్సిపల్ చంద్రశేఖర్ మాట్లాడుతూ విద్యార్థుల్లో సంస్కృతి సాంప్రదాయాలపై అవగాహన పెంపొందించడం మా ప్రధాన లక్ష్యమని, బతుకమ్మ పండుగ కేవలం పూల ఉత్సవం మాత్రమే కాదని బతుకమ్మ ప్రకృతిని, స్త్రీశక్తిని ఆరాధించే పండుగ అని తెలిపారు. విద్యార్థులు సాంస్కృతిక విలువలను ఆచరిస్తే సమాజానికి ఉపయోగకరమని పేర్కొన్నారు. కార్యక్రమంలో మంత్రిలత, పద్మ, మల్లీశ్వరి, సౌజన్య కరుణాకర్ తదితరులు ఉన్నారు.
ఈ వేములవాడ పట్టణంలో సుమిత్రశ్రీ వొకేషనల్ జూనియర్ కళాశాలలో ముందస్తుగా బతుకమ్మ వేడుకలు జరిపించడం జరిగింది. అన్ని ప్రాంతాలలో 9 రోజుల ఈ పండుగ నిర్వహిస్తారు. కానీ ఈ వేములవాడ పట్టణంలో 7 రోజుల్లో నిర్వహిస్తారు కనుక మేము ఈ వొకేషనల్ జూనియర్ కళాశాలలో ముందస్తుగా నిర్వహించడం ఈరోజు జరిగింది. ప్రపంచంలోనే అత్యంత బతుకమ్మ పండుగ, అంత విలువైన పండుగను మన తెలంగాణ ప్రాంతంలో అతి ముఖ్యంగా పూలను ఒక దేవిగా పూజించడం జరుగుతూ ఉంటుంది. మన తెలంగాణ ప్రాంతానికి అది ప్రఖ్యాతిగాంచిన ఈ దసరా పండుగ, అంటే దుర్గాదేవి పండుగ. ఇందులో తీరొక్క పువ్వులను, అంటే రంగురంగుల పూలను తెచ్చి ఒక అమ్మవారి రూపంలో పోల్చుకొని ఏ విధంగానైతే బతుకమ్మను సెలబ్రేషన్ చేసుకుంటున్నామో, ఈ ప్రజలందరూ కూడా ఈ రంగురంగుల పూల వల్లే వాళ్ళ యొక్క జీవితాలు కూడా రంగురంగులుగా విలసిల్లాలని ఈ యొక్క పండుగను జరుపుకోవడం జరిగింది.